హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఇగో రొయ్య పొట్టు కారం. రొయ్య పొట్టు చూసారా ఎలా ఉందో? సన్న రొయ్య పొట్టు కడిగి ఆరబోసుకున్నా, అది మీకు చూపించలేదు. కావాల్సిన పదార్థాలు ఇదిగో వెండి మిరపకాయలు, చూడండి, ఇది చూడండి, ధనియాలు, వెల్లుల్లిపాయలు, జీలకర్ర, చూసారా? ఇంతే. కరివేపాకు తీసుకురమ్మా ఇక్కడ కరివేపాకి. ఇప్పుడు మనము వెండిమిరపకాయలు వేపుకుందాం చూడండి. చూడండి, కరివేపాకు కూడా దీంట్లోనే వేసుకున్నా కొంచెము, అంటే టేస్ట్ కోసం, అర్థమైందా? ఇప్పుడు చూడండి, ధనియాలు కూడా దీంట్లోనే వేస్తున్నా. కొంచెం వేగినాక వేయాలి, ఎందుకంటే అవి ఇదైపోతాయి. ఇది ఒక సెకండ్ ఇది వేగంలోనే జీలకర్ర కూడా వేసేయాలి, ఎందుకు అని అంటే మాడిపోతాయి అన్నమాట. చూడండి, చూడండి, ఇవన్నీ వేపుకోవాలి మంచిగా, నీట్గా వేపుకొని.
మీకు మళ్ళీ నేను తిన్నాను ఒక మనిషి మధ్యలో.
ఇగో వెల్లుల్లిపాయలు కూడా వేపుకోవాలి. చూసారా ఎలా ఉన్నాయో చూసారా? వెల్లుల్లిపాయలు కూడా అన్నీ వేపుకోవాలన్నమాట. ఇట్లా వేపిన తర్వాత అవి కూడా రిమూవ్ చేసి అన్నీ వేగాలి, మంచి నీట్గా వేగుతున్నాయి. ఇగో వేగిపోయినాయి చూడండి, తీసేస్తున్నా. ఈ రకమైన ఎప్పుడు వేపుకోవాలి అస్సలు ఏది చూడు ఎంత స్మెల్ వస్తుందో. ఓకే, మళ్ళా రొయ్యలు కూడా వేపుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక నిమిషం అది తీసేస్తా, ఒక సెకండ్.
ఇంగువ మేడం.
మనం ఇంగ వేసుకోవటం వల్ల మంచి స్మెల్ వస్తుంది. కొంచెమే, ఓ పొలో అని వేసుకోవద్దు మళ్ళీ. ఇగో ఇగో రొయ్యి పొట్టు కూడా వేపుకుంటున్నాం అనమాట. చూసారా, దీన్ని మొత్తం వేసేస్తా, పెద్ద కడాయిలే ఏం కాదు. చూడండి, దీన్ని మాత్రం ఏ మాత్రం మాడకుండా దీన్ని చాలా జాగ్రత్తగా వేపుకోవాలన్నమాట.
సిమ్లో
చూడండి, అన్నిటికన్నా మిన్న ఉప్పు లేనిదే ఏమీ లేదు. నన్ను అన్నే చూడు నన్నే చూడు అంటది. దీంతో వచ్చిన శ్రమ ఇది. చూడండి, ఇది కూడా వేపాలన్నమాట. ఏది పాడు కాకూడదు అని అనుకుంటే వేపాల్సిందే. చూసారా, దమ్మా కొంచెం పసుపు కూడా వేస్తుందా దాంట్లో, ఇది చూపిరా. పసుపు మిస్ అయ్యాను ఇందాక కొంచెం దీంట్లో. ఓకే చాలు. చూసారా, ఉప్పు వేడి చేసుకుంటే మంచిది, ఖరాబ్ కాదు. ఎంతకాలమైనా ఉంటుంది ఇట్లా కారం, తెలిసిందా? మీరు ఈజీ మెథడ్, బ్యాచిలర్స్ అయినా లేడీస్ అయినా కొత్తగా పెళ్ళైన పిల్లలైనా ఎవరైనా చేసుకోవచ్చు. ఇది మంచి ఆరోగ్యానికి కూడా మంచిది. రొయ్య పొట్టు, డ్రై ఫిష్ ఈ మధ్య చాలా వాడుతున్నారు అన్నిటికీ, తెలుసా? నిపుణులే చెప్తున్నారు చాలా మంచిదని చెప్పి. చూసారా, రా సరిపోయింది, తీసేస్తున్నా, బంద్ చేస్తున్నా చిన్న. ఇప్పుడు అంతా అయిపోయింది కదా, బంద్ చేస్తున్నా. తయారు చేసిన తర్వాత మిక్సీకి వేస్తా ఇవన్నీ, అప్పుడు మళ్ళా మీ ముందుకు వస్తా. ఓకే, చూడండి, గుమగుమలాడే రొయ్య పట్టు కారం రెడీ. ఈ రకంగానే చేసుకోవాలి, ఎక్కువ మనం ఇది చేయొద్దు. చూడండి,
మెత్తగా బాగా.
బాగా మెత్తగా నూరితే బాగోదు, టేస్ట్ ఉండదు. ఇగో చూసారా, ఇప్పుడు దీన్ని ఆరబెట్టి చాలా ప్యాకెట్లాగా కట్టి మీ దగ్గరికి వస్తుంది. ఓకే, ఎవరన్నా కావాలనుకున్న వాళ్ళు రెడీగా ఉంది రొయ్య పొట్టు కారం. ఈరోజు మన మెనూలో యాడ్ అయింది ఇది. ఓకే చూడండి. ఓకే ఉండండి అక్కడ దా ఉప్పు చూడు పద్మ. మరి ఈరోజు మన మెనూలో రొయ్య పొట్టు కారం రెడీ. మీరు ఎవరికన్నా కావాలనుకుంటే ఆర్డర్ చేసుకోండి శ్రీ లావణ్య పికిల్స్లో. ఇది కూడా యాడ్ అయిపోయింది. చూసారా, ఈ రకంగా చేసుకోవాలి. మీరు ఎవరు చేసుకున్నా కానీ చాలా టేస్ట్గా ఉంటుంది. మన పెద్ద పనేం కాదు ఇది. అన్నీ వేపుకోవాలి, చెడిపోదు కూడా. 6 నెలలు ఏంది, ఎన్ని నెలలు అన్న ఉంటుంది మనం జాగ్రత్తగా చూసుకుంటే. 3-4 నెలలు, 3 నెలలు బయట ఉన్నా సరే పర్లేదు, ఫ్రిడ్జ్లో పెట్టినా ఇంకా ఎక్కువ నీళ్ళు వస్తుంది. ఓకే, హాయ్ ఫ్రెండ్స్, మరి ఈరోజు ఇంగ్రీడియంట్ వచ్చి మరి రొయ్య పొట్టు కారం రెడీ అయిపోయింది. ఈరోజు లావణ్య పికిల్స్లో, శ్రీ లావణ్య పికిల్స్లో మీరందరూ ఎవరికైనా కావాలనుకుంటే ఆర్డర్ చేయండి. ఒకళ్ళు అడిగారు కాబట్టి. గుమ్మగుమ్మలాడే రొయ్యల పొడి రెడీ. మంచి స్మెల్ ఏంటి, ఇప్పుడే అన్నం తినేయాలనిపిస్తుంది నాకైతే. మరి మా ఇంట్లో మా నాన్న, మా తాతయ్య, మా నాయనమ్మ, మా అమ్మ వాళ్ళ కాలంలో ఎక్కువ శాతం చాలా మంది పిల్లలు ఉంటే రొయ్య పొట్టు కారము, నల్ల కారము, కరివేపాకు కారము ఇలాంటివి చేస్తారు. మునగాకు కారము, మునగాకు కారము కూడా ఫ్రీ ఉంది కాబట్టి చేస్తారు. మునగాకు కూర పచ్చళ్ళు బాగా చేస్తారు. ఈ నెక్స్ట్ టైం మీకు మునగాకు పచ్చడి కూడా, కార పికిల్ కూడా చూపిస్తా. మరి మీరు ఎవరికైనా కావాలంటే ఆర్డర్ చేసుకోండి. మన ఛానల్లో మన లింక్ పెడతాను, ఇది చూసుకొని చేసుకోవచ్చు మీరు అందరూ. మరి నా ఛానల్ని, శ్రీ లావణ్య పికిల్ ఛానల్ని సపోర్ట్ చేయండి. మీరందరూ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీరందరూ షేర్ చేయండి. First of all okay, support చేయండి అప్ప. Okay, love you, God bless you to all. Okay, love you.